ఉదయం లేవగానే అరిచేతులు చూసుకుంటూ ఈ మాటని 3 సార్లు అనుకుంటే చాలు, రాకెట్ కంటే స్పీడ్గా లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఆ డబ్బుని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఉదయం నిద్ర లేవగానే మీరు చక్కగా అరిచేతులు చూసుకుని ఈ మాటని అంటే ఈ యొక్క మంత్రాన్ని 3 సార్లు మనసులో అనుకోండి. అలా అనుకుంటే ఆ రోజంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు మనం ఉదయం లేవగానే అంటే మన చేతులు చూసుకొని మనం ఏ మంత్రాన్ని పఠించాలి, ఏ మంత్రాన్ని మనసులో అనుకుంటే మనకు చక్కటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి, ఉదయం లేవగానే కొంతమందికి ఏంటంటే అద్దంలో చూసుకునే అలవాటు ఉంటుంది, కొంతమంది ఏంటంటే ఫోన్ని చూస్తూ ఉంటారు. అలానే కాకుండా నిద్రలో లేస్తూ లేస్తూనే ఏంటంటే కొంతమంది డైరెక్ట్గా లేచేసి బాత్రూంలోకి వెళుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు కదండి. ఆ అలవాట్లను ఏంటంటే కనుక మన జీవితంలో మనం కష్టాలను నష్టాలను తెచ్చుకునే విధంగా మనమే చేసుకుంటున్నాం. కాబట్టి మన జీవితం కొత్తగా ఉండాలన్నా, మనకు మంచి జరగాలన్నా, ఆ రోజంతా కూడా మనం ఉత్సాహంగా ఉల్లాసంగా చక్కగా ఉండాలన్నా, మనం చేసే పనుల్లో చక్కటి విజయాలు మంచి ఫలితాలు రావాలన్నా సరేనండి, ఉదయం మీరు నిద్ర లేవగానే ఇలా అంటే అరిచేతులు చూసుకుని ఈ పదాన్ని అంటే ఈ యొక్క మంత్రాన్ని మీరు అనుకున్నారంటే చాలండి, రాకెట్ కంటే స్పీడ్గా కూడా మీ దగ్గరికి ధనం అనేది దూసుకొస్తుందన్నమాట. అలాగే కాకుండా ముగ్గురమ్మల అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనకు పురాణ వచనం. కాబట్టి ఇలా ఆచరించండి. ప్రతి ఒక్కరికి కూడా ఉదయం లేస్తూ కొంతమంది మన పెద్దవారు, మనకు తెలిసిన వారు, మనం కూడా కొన్నిసార్లు మన సిచ్యువేషన్స్ బట్టి ఏంటంటే ఈ రోజు మాకు బాగుండాలి, ఈ రోజు మాకు బాగా కలిసి రావాలి, ఈ రోజు మాకు లక్కు అంటే వరించాలి, ఇలా మనం అనుకుంటూ లేస్తాము. కొంతమంది ఏంటంటే ఏది అనుకోకుండా లేస్తారు. వారికి ఉండే ఆ రోజంతా కూడా ఏంటంటే బ్యాడ్గా మొదలవుతుంది. అలానే కాకుండా వారికి ఆ రోజంతా కూడా ఏదో ఒక రకంగా ఉంటూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. కొన్ని అనుకోని అంటే ఘటనలు జరుగుతూ ఉంటాయి, సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి అసలు వారు కలలో కూడా ఊహించరు, అలాంటివి జరిగిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా మీకు మంచి జరగాలన్నా, దైవ అనుగ్రహం కలగాలన్నా అండి ఖచ్చితంగా ఏంటంటే ఉదయం లేస్తూ మీరు మీ అరిచేతులు చూసుకుంటూ ఈ మాటని అనుకోండి. అలా అనుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. దైవానుగ్రహం ప్రతి నిమిషం మన తోడు ఉంటుంది. దేవుడి యొక్క అనుగ్రహం ఉంటే ప్రాణాల నుంచి కూడా మనం బయటపడవచ్చు. అంటే ఆఖరి వరకు కూడా మనం వెళ్ళి మన ప్రాణాలను దక్కించుకుని మనం తిరిగి వెనక్కి రావచ్చు. అంటే చావు దగ్గరికి వెళ్ళి కూడా మనం ప్రాణాలను అంటే దక్కించుకుని వెనక్కి రావచ్చు. ఎందుకంటే దైవ అనుగ్రహం అంత గొప్పదనమాట. దేవుడి అనుగ్రహం లేనిది మనిషి ఏది కూడా చేయలేడండి. అందుకే దైవ బలము, దైవ అనుగ్రహం ఖచ్చితంగా కలగాలి, ఉండాలి అని మన పెద్దవారు ఎప్పుడు మనకు చెబుతూ ఉంటారు. పురాణాలు కూడా మనకు చెబుతూ ఉన్నాయి. కాబట్టి మీరేంటంటేనండి ప్రతినిత్యము ఉదయం లేవగానే కొంతమంది ఏంటంటే కనుక వారి అమ్మని చూసుకుంటారు, అంటే కొంతమంది పిల్లల్ని చూస్తారు, కొంతమంది భార్యని చూస్తూ ఉంటారు. అది వారి పర్సనల్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే ఉదయం మీరు ఏది చూసినా సరే మీరు చూసే ముందు ఏంటంటే మీ అరిచేతులు చూసుకోండి. అరిచేతులు ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా అరిచేతులు చూసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఎప్పుడు చూడాలంటే కనుకనండి నార్మల్గా మనం ఎప్పుడు లేవాలంటే కనుక ఉదయం 5 గంటలకు లేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే మనం 5ంటికి లేవలేం. కనీసం సూర్యోదయానికి ముందు 6 గంటలకు లేస్తాం, 8 గంటలకు లేస్తాం. అది మన ఇష్టాన్ని బట్టి మనం లేస్తాం. కానీ ఎంత తొందరగా లేస్తే మనిషి యొక్క శరీరం అనేది అంత సహకరిస్తుంది. ఆ రోజు ఆ మనిషికి అంతటి ఉత్సాహము, ఉల్లాసము, ఏదో తెలియని ఒక అంటే శక్తి అనేది పెంపొందించడం జరుగుతుందన్నమాట. తొందరగా లేవటం వల్ల ఏంటంటే మనకు శరీరం సహకరిస్తుంది. అలానే లేటుగా లేవటం వల్ల ఏంటంటే మనం బద్ధకంగా ఆ రోజంతా గడుపుతాము అని మనకు శాస్త్రం చెబుతుంది. తొందరగా లేచిన రోజు ఏంటంటే కనుక మనకు ఏ నొప్పులు ఉండవు, ఎలాంటిది అంటే ఇబ్బంది ఉండదు, హాయిగా ప్రశాంతంగా అబ్బా ఎంత బాగుంది అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అదే మనం లేటుగా లేచామనుకోండి, ఆ రోజు అబ్బా ఏంటి ఒళ్ళంతా నొప్పులే, అలాగే కాకుండా ఏంటి ఈ రోజంతా ఇంత బాడీ పెయిన్స్ అని మనం బాధపడుతూ ఉంటాము. గమనించుకోండి కావాలంటే. కాబట్టి మీరు తొందరగా లేవండి. ఒకవేళ కనుక మీకు 4:30 5 గంటల సమయంలో మెలకువ వస్తుంది, ఆ సమయాలలో మేము లేస్తామండి అనుకునేవారు మనం ఏంటంటే కనుక చాలా మంచి అలవాటు. ఆ సమయాల్లోనే అంటే లేవాలి. ఆ సమయంలో లేస్తేనే మనకు మంచి జరుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరేంటంటే కనుకనండి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు లేచినా సరేనండి అద్దంలో చూసుకోకండి. అద్దంలో మన మొహం మనం చూసుకుంటే చాలా వరకు కూడా ఇబ్బందులు మనకు తప్పవన్నమాట. అలాగే ఉదయం లేవగానే బాత్రూమ్ని చూడకూడదు. అలా చూస్తే ఆ రోజంతా కూడా మనకు అష్ట కష్టాలు తప్పవు, ఇబ్బందులే వస్తూ ఉంటాయన్నమాట. ఫోన్ని అస్సలు చూడకూడదండి. ఫోనే కదా అన్ని హానికరమైన అంటే హాని మనకు కలిగించేది, కాబట్టి ఫోన్ని చూడకండి. మీరు లేస్తూ లేస్తూ ఏంటంటే కనుకనండి అరిచేతులు చూసుకుంటూ చక్కగా ఈ మంత్రాన్ని మనసులో 3 సార్లు అనుకోండి. జపించడం మాకు రాదండి, మాకు అంటే నోట పట్టదండి అనుకునేవారు 1కి 2 సార్లు చదువుకోండి. మీ ఫోన్లో ఆన్ చేసి కూడా మీరు చూసుకోండి పదే పదే. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, మంచి అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ మంత్రాన్ని కనుక మీరు పఠించినట్టయితే మీకు మంచి శుభ ఫలితాలతో పాటు ఆ రోజంతా కూడా బాగుండి ఆ ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే కాకుండా మన అరిచేతుల్లో ఏంటంటే దేవతలు ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. దేవతల యొక్క రూపాలతో మన అరిచేతులు అంటే తయారవుతాయని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. దేవతలు మన చేతుల్లో ఉంటారు కాబట్టి మన చేతుల్లో అంటే చేతులతో చేసే ప్రతి పని కానీ ప్రతిదీ కూడా అంటే మనం ప్రారంభిస్తాం కదా, అది చక్కగా అంటే విజయవంతంగా పూర్తవుతుంది అని కూడా పురాణం చెబుతుంది. కాబట్టి ఏంటంటే ఉదయం లేస్తూ చక్కగా మన అరిచేతుల్ని రుద్దుకొని కళ్ళ దగ్గర పెట్టుకొని అరిచేతులు చూసుకుంటూ అంటే కళ్ళకు దగ్గరగా అరిచేతులు చూసుకోండి. అరిచేతులు ఒకసారి రుద్దుకొని కళ్ళకు దగ్గరగా పెట్టుకొని ఈ మాటను అనుకుంటూ మీరు లేవండి. అలా లేస్తే మీకు మంచి జరుగుతుందన్నమాట.
ఇలా మీరు అరిచేతులు దగ్గర పెట్టుకొని ఏంటంటేనండి ఇలా అనుకోండి, కరవసతే lakshmi కరమధ్యే సరస్వతి కర మూలే సీతాగౌరి అని ముగ్గురమ్మల్ని చక్కగా తలుచుకోండి. ఒకసారి గుర్తుపెట్టుకోండి. అరిచేతులు రుద్దుకొని అంటే అరిచేతులు రెండు కూడా కళ్ళ దగ్గర పెట్టుకొని కరవసతే lakshmi కరమధ్యే సరస్వతి కరమూలే సీతాగౌరి అనుకొని ముగ్గురమ్మలను మనం తలుచుకోవాలన్నమాట. అంటే మన యొక్క చివరి భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, చిట్ట చివరి భాగంలో గౌరీదేవి. ఈ ముగ్గురు అమ్మలు మన యొక్క అరిచేతుల్లో ఉంటారు. కాబట్టి ఉదయం మనం ఇలా అనుకుంటూ లేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం 2 సార్లు అనుకున్నామనుకోండి, మూడోసారికి ఆటోమేటిక్గా మనకు నోటెడ్ అయిపోతుంది. మనం ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఫోన్లు చూడటం, అద్దంలో చూసుకోవటం, వారి వీరి మొహం చూసుకోవటం, ఆ రోజు కూడా అంతా కూడా మనకు బాగాలేదు, బాగాలేకపోతే మళ్ళీ మనం తిట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం సర్వసాధారణంగా చూస్తాము. అంటే మనం ఏమనుకుంటామంటే కనుక ఈ రోజు ఎవరి మొహం చూసామో మాకంతా కూడా చెడే జరుగుతుందని మనం భావిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఉదయం లేవగానే గుర్తుపెట్టుకోండి, చక్కగా లేస్తూనే కళ్ళు తెరుస్తున్నామంటే ఒక్కసారి చేతులు రుద్దుకొని చేతులని అంటే మీ కళ్ళ దగ్గర పెట్టుకొని ఓపెన్ చేసుకుంటూ చక్కగా కరమూలే అంటే లక్ష్మీదేవి, కరమధ్యే సరస్వతి, కర మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఇలా అనుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. అలాగే కాకుండా ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాము. అంటే ఫస్ట్ చిట్ట చివర ఈ చిటికిన వేళ్ళు భాగం ఉంటుంది కదండి, అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. మధ్య భాగంలో మనకు సరస్వతీదేవి, ఇటు మనకేంటంటే కనుక చిట్ట చివర భాగం అంటే ఏళ్ళు అంటే మనకు చేతులు తయారవుతుంటాయి కదా, అక్కడ ఏంటంటే గౌరీదేవి ఉంటుంది. ఈ ముగ్గురమ్మల ఆశీర్వాదంతో మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. ముగ్గురమ్మల ఆశీర్వాదంతో మనకు ధనము, ఐశ్వర్యము, చక్కటి యోగము కలగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఒకటికి 2 సార్లు మనం అనుకుంటే వచ్చేస్తుందన్నమాట. కరవసతే లక్ష్మీదేవి, కరమధ్యే సరస్వతి, అలాగే కాకుండా కరమూలే అంటే గౌరీదేవి, ఇలా ముగ్గురమ్మలన్నమాట. అంటే ఇందులో ఏం మనకు చెప్పబడుతుందంటే కనుక మనకు అంటే చిట్ట చివర భాగము, మధ్య భాగము, అలానే మళ్ళీ మనకు కింది భాగము వర్ణించబడుతుంది. ఆ వర్ణంలో ఏంటంటే కనుక ఈ ముగ్గురమ్మలు ఉన్నారని తెలియజేస్తుందన్నమాట. కాబట్టి ఇలా చేయటం వల్ల మనకు ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఒకవేళ ఇది అనడం కష్టమండి, మాకు రాదు అనుకుంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గౌరీదేవి అనుకుంటూ చేతులను దగ్గర పెట్టుకొని కూడా చక్కగా చేతులు అంటే రెండు చేతులను అరిచేతులను చూసుకొని ఆ రోజు లేవండి. ఆ రోజు కూడా మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి కూడా అంటే నోరు తిరగదు, అననిక రాదు కదా. వాళ్ళు ఒక 2 సార్లు ధ్యానంగా దానిపైన ధ్యానం పెట్టి వినండి. ఇలా కనుక విడితే ఆ రోజంతా కూడా బాగుంటుంది. ఆ రోజంతా కూడా మీకు అంటే ఉత్సాహం, ఉల్లాసం, చక్కటి శుభ ఫలితము, చక్కగా ఉండటము, ఆ రోజంతా కూడా మీరు అదృష్టాలను చూడటం ఇలాంటివి చూడగలుగుతారండి. ఇలా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు లేచినా సరే కళ్ళు తెరుస్తూనే అరిచేతులను చూసుకొని ఈ మాట అనుకుంటే సరిపోతుందన్నమాట. అలా అనుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే మనకేంటంటే గనకనండి కరమూలే సీతాగౌరి అని అంటున్నాము. అంటే గౌరీదేవిని తలుచుకుంటున్నాము, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు కలుగుతాయి. సరస్వతీదేవి చదువుల తల్లి, అలాగే లక్ష్మీదేవి ధనదేవత. ఈ ముగ్గురమ్మలు మన తోడు ఉంటే మనకన్నీ కూడా విజయాలే కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇందులో 2 మంత్రాలు ఉన్నాయండి, సేమ్ యాజ్ it ఈస్గా ఉంటాయి. అది వేరు, ఇది వేరు అనమాట. ఇది చాలా ఈజీగా వచ్చే మంత్రము. కొంతమందికి అంటే ఇంకొక మంత్రం ఉంటుంది, అది కొంచెం హార్డ్గా ఉంటుంది, అది రాదనమాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఈజీగా పఠించుకోవచ్చు. కావున దీన్ని ఆచరించండి, అలానే కాకుండా ఫలితం పొందండి. ప్రతినిత్యం దీన్ని పఠించండి, చాలా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ ఇది అనడం రాకపోతే మీరు ఉదయం లేస్తూ లేస్తూనే అండి అంటే మనం ఏంటంటే కనుక ఓం అనుకుంటూ లేచినా మనకు మంచి జరుగుతుందన్నమాట. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇలా అనుకుంటూ లేవండి, లేదంటే ఓం అయినా సరే అనుకుంటూ లేవండి. ఎలా లేచినా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే ధనం కోసం, అలాగే కాకుండా ఐశ్వర్యం కోసం, రోజంతా కూడా బాగుండడం కోసం మనం అనుకోవలసిన మంత్రమని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తొలుచుకోండి. రోజంతా బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, సంపాదన బాగుండాలి, ఏం జరగకూడదు, ఎలాగైతే బయటికి వెళతామో అలాగే తిరిగి క్షేమంగా ఇంటికి రావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఇలా ఈ యొక్క మంత్రాన్ని పఠించవచ్చు. ఇలా ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలిగితే అంటే పిల్లలకు విద్య వస్తుంది, పెద్దవారికి డబ్బు వస్తుంది, ఏదైనా ఇబ్బందుల నుంచి బయటపడే వారికి ఇబ్బంది నుంచి బయటపడతాము. ఇదండి అర్థం ఈ మంత్రం ఒకటి. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. చాలా చిన్న అంటే మంత్రం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.